వెలుగు వివోఏలకు రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పదివేల రూపాయలు వేతనం చెల్లిస్తామని జీవో ఇచ్చారు. ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం నుంచి చెల్లిస్తా ఉన్నారు. రెండు వేల రూపాయలు గ్రామ సంఘాల నుంచి తీసుకోవాలని జీవోలో ఉంది. కానీ గ్రామ సంఘాల నుంచి రెండు వేల రూపాయలు ఆదాయం ఉన్నటువంటి వివోల నుంచి కూడా తీసుకునేటటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఏడేళ్ళు అవుతుంది వేతనాలు పెంచి, ధరలు అనేక రెట్లు పెరుగుతున్నప్పటికీ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వివోఏలు ఈరోజు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. పేద మహిళల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాలు పెడితే ఆ పథకాలన్నింటినీ అమలు చేయించేటటువంటి పనిలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు. కానీ పొదుపు సంఘాలకి ఈరోజు ప్రభుత్వం అనేక రకాలైనటువంటి పథకాలని అమలు చేస్తున్నామని చెబుతూనే, మహిళా సాధికారత గురించి చెబుతూనే, వాళ్ళు చేస్తున్నటువంటి పనికి ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నటువంటి లోన్లకి వాటి నుంచి ఉత్పత్తులు చేసేటటువంటి వాటికి మార్కెట్ కల్పించేటటువంటి పని చేయట్లేదు. కానీ ప్రతి దానికి ఆ పేద మహిళల నుంచే డబ్బులు వసూలు చేయటం అనేది ఒక ఆనవాయితీగా మారింది. స్వావలంబన పేరుతోటి వెయ్యి రూపాయలు కలెక్ట్ చేశారు గతంలో, అభయహస్తం పేరుతో డబ్బులు కలెక్ట్ చేసే పని చేశారు, అట్లాగే మహిళా మార్టుల పేరుతో డబ్బులు కలెక్ట్ చేశారు. కానీ వీటికి సంబంధించి వేటి కూడా తిరిగి ఇచ్చేటటువంటి పని చేయలేదు. కాబట్టి స్వావలంబన, అభయహస్తము, మహిళా మార్టుల పేరుతో పొదుపు మహిళల దగ్గర కలెక్ట్ చేసినటువంటి కోట్లాది రూపాయలని తిరిగి వాళ్ళకి చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు వివోఏలకి పని భారమైంది. లోకోస్ యాప్లో వర్క్ చేయాలంటే ఫైవ్ జీ మొబైల్ కావాలి. ఇప్పటికీ మొబైల్ ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. రెండు సంవత్సరాలుగా స్త్రీనిధి ఇన్సెంటివ్స్ చెల్లించేటటువంటి పని ప్రభుత్వం చే చేయలేదు. అనేక సందర్భాల్లో రిప్రజెంటేషన్ చేసినప్పటికీ అదిగో ఇదిగో అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా అసలు స్త్రీనిధి ఇన్సెంటివ్సే మేము వివోఏలకి ఇవ్వం, అవి గ్రామ సంఘాలకి, సీసీలకి, ఏపీఎంలకి ఇచ్చేటటువంటి ఇన్సెంటివ్స్ని మండల సమాఖ్యలకు ఇస్తామని చెప్తా ఉన్నారు. మీరు ఇంతకు ముందు వరకు ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వమని చెప్తున్నారు. ఇప్పుడు ఇవ్వదలుచుకోకపోతే ఈరోజు మీరు సర్క్యులర్ రిలీజ్ చేసి గత రెండు సంవత్సరాల కాలంగా చేసినటువంటి పనికి సంబంధించిన ఇన్సెంటివ్ ఏదైతే ఉందో వాటిని పూర్తిగా చెల్లించే పని చేయాలి. పని చేయించుకున్న తర్వాత మేము ఇప్పుడు మేము ఇవ్వమనేది చెప్పేటటువంటిది కరెక్ట్ కాదు. చాలా చులకన భావంతో ఈరోజు ప్రభుత్వం వివోఏలను చూస్తూ ఉంది. ఏ మంత్రి వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఏ ప్రోగ్రాం జరిగినా సరే వివోఏలకి బస్సులు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చేటటువంటి పని అప్పచెప్తా ఉంది. పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, రూరల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే మరీ ఎక్కువ ఈ రకమైనటువంటి పని చేస్తూ ఉంది. జనాన్ని సమీకరించేటటువంటి పని, ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి, పని భారం పెరుగుతూ ఉంది. రకరకాల పేరుతోటి ఈ నారీలను తీసుకొస్తున్నారు, మంచిదే. కానీ ఈ నారీలు ఏం పని చేయాలి, వివోఏలు ఏం పని చేయాలి?
స్త్రీనిధికి సంబంధించి ఉన్నటువంటి డబ్బులన్నీ గ్రామ సంఘాల్లో, మండల సంఘ సమాఖ్యలో ఉన్న డబ్బులన్నీ స్త్రీనిధికి తెప్పించారు. కానీ ఈరోజు వాళ్ళకి లోన్ కావాలనంటే వాళ్ళు ఏలు ముద్ర వేసిన తర్వాత వాళ్ళు లోన్కి అప్లై చేసుకున్నాక ఆరు నెలల తర్వాత తప్ప వాళ్ళకి లోన్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి పొదుపు దాచుకున్నటువంటి ఆ పొదుపు మహిళల పొదుపుల నుంచి కూడా అప్పులు తీసుకోవటానికి ఈరోజు సెర్పు పెత్తనం చేసేటటువంటి పని చేస్తూ ఉంది. అందుకనే పొదుపు మహిళలు వారు దాచుకున్నటువంటి సొమ్ము మీద వాళ్ళకి పూర్తి హక్కు ఉన్నది. అలాగే వివోఏలకు సంబంధించి ఏడేళ్లు అవుతుంది వేతనాలు పెరిగి, వెంటనే వేతనాలు పెంచాలని కోరుతా ఉన్నాం. పాలకులు మారినప్పుడల్లా వాళ్ళ ఉపాధికి నష్టం వస్తూ ఉంది, ఉపాధికి భద్రత లేకుండా పోతా ఉంది. తొలగించేటటువంటి పని చేస్తున్నారు, వేధించే పని చేస్తా ఉన్నారు, అక్రమంగా తొలగిస్తున్నారు. చట్ట వ్యతిరేకమైనటువంటి పద్ధతి ఈ సెర్పులో పనిచేస్తున్నటువంటి గ్రామ స్థాయి వివోఏల మీద ప్రభుత్వం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులు కూడా అలాగే ఉన్నారు. అందుకనే వివోఏలు అనేక ఏళ్లుగా పోరాటం చేసి కాలపరిమితి సర్కులను రద్దు చేయించుకున్నప్పటికీ ఈ రోజుకి వాళ్ళ మీద రాజకీయ ఒత్తిళ్లు పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు వేలం పాటలు పెట్టేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతా ఉన్నాం. అందుకనే వివోఏలకి కనీస వేతనాలు చెల్లించాలి. అలాగే వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. నాలుగు నెలలుగా వేతనాలు బకాయిలు ఉన్నాయి. ఎలా బ్రతకాలి వాళ్ళు? మీరు ఇస్తుంది ఎనిమిది వేలు, ఆ ఎనిమిది వేలకి ఎనిమిది ఎనభై శంకలు పెట్టేటటువంటి పని చేసి వేతనాలు చెల్లించకపోతే ఎలా బ్రతకాలి వాళ్ళు? అందుకనే బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాం. వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి, అలాగే యూనిఫామ్ ఇవ్వాలి, ఐడి కార్డ్స్ ఇవ్వాలి, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం పది లక్షలది కల్పించాలి. అర్హులైనటువంటి వారందరినీ కూడా సీసీలుగా ప్రమోట్ చేసేటటువంటి పని చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఐటియు అఖిల భారత మహాసభలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు విశాఖ నగరంలో ప్రతిష్టాత్మకంగా జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల్లో మొత్తం స్కీమ్ వర్కర్లతో పాటు వివోఏల సమస్యలు కూడా చర్చించబోతా ఉన్నారు. దానికి అనుగుణంగా నిర్ణయాలు, తీర్మానాలు జరగబోతా ఉన్నాయి. వాటి నేపథ్యంలోనే రాబోయే కాలంలో వివోఏలు వాళ్ళ సమస్యల మీద మిగిలిన స్కీమ్ వర్కర్లతో కలిపి, కార్మిక వర్గంతో కలిపి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకి సిద్ధంగా పోతా ఉన్నారు. అలాగే ఇలా సమస్యలపై రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకి వివోఏలు అందరూ సిద్ధం కావాలని జనవరి నాలుగో తేదీన విశాఖ నగరంలో జరిగే భారీ ర్యాలీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కె ధనలక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.